Hello everyone, welcome back to our channel Sariu A to Z vlogs. నేను మీ సరిత. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే ఆల్రెడీ టైటిల్ చూస్తే మీకు అర్థమయ్యే ఉంటుందండి. ఎలాంటి pappulu నానబెట్టకుండా అప్పటికప్పుడు 10 mintsలో ప్రిపేర్ చేసుకునే ఇన్స్టెంట్ దోశనైతే మీకు చూపించబోతున్నానండి. ఈ రెసిపీని ప్రిపేర్ చేసుకోవడానికైతే ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ని తీసుకొని ఒక కప్పు గోధుమ పిండిని అయితే తీసుకోవాలండి. తర్వాత 3 స్పూన్స్ రవ్వ, ఒక టీ గ్లాస్ వాటర్ అయితే వేసుకోవాలండి. ముందే వాటర్ని అయితే ఎక్కువగా వేసుకోవద్దండి. తర్వాత ఒక టీ గ్లాస్ పెరుగు, అలాగే ఒక హాఫ్ స్పూన్ వరకు వంట సోడానైతే వేసుకోవాలండి. తర్వాత ఇవన్నీ పిండిలో బాగా కలిసేటట్టుగా కలుపుకోవాలండి. వీడియోలో చూపించిన విధంగానైతే కలుపుకోవాలి. హాఫ్ స్పూన్ వరకు సాల్ట్ కూడా వేసుకోవాలండి. సాల్ట్ వేసుకున్న తర్వాత మరొకసారి ఈ విధంగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత మరికొన్ని వాటర్ని అయితే వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇలా అన్ని వాటర్ ఒకేసారి వేయకుండా కొన్ని కొన్ని వాటర్ వేసుకుంటూ ఈ విధంగానైతే కలుపుకోవాలండి.
మీలో ఎవరైనా నా ఛానల్ అయితే ఫస్ట్ టైం అయితే చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. అప్పుడే ఏ వీడియో పెట్టినా కూడా మీకు వెంటనే నోటిఫికేషన్ అనేది వస్తుందండి. తర్వాత అయితే చేతితో ఈ విధంగా ప్రెస్ చేస్తూ కలుపుకోవాలండి. అప్పుడే మనకు దోశలు అనేవి చాలా బాగా వస్తాయండి. చూస్తున్నారు కదా, ఈ విధంగానైతే కలుపుకోవాలండి. ఎందుకంటే మనం అప్పటికప్పుడు ప్రిపేర్ చేసుకుంటున్నాం కాబట్టి ఈ విధంగానైతే చేసుకుంటే దోశలు అనేవి చాలా బాగా వస్తాయండి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత మరికొన్ని వాటర్ని వేసుకొని బీటర్తో ఈ విధంగా బీట్ చేసుకోవాలండి. వీడియోలో చూపించిన విధంగానైతే చేసుకోవాలండి. ఈ విధంగా చేసుకున్న తర్వాత ఒక 10 minutes వరకు అయితే పక్కకు పెట్టేసుకోండి. మూత తీసిన తర్వాత అయితే పిండి అయితే బాగా నానిందండి. ఈ విధంగా ఉండాలి పిండి అయితే. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని, ప్యాన్ హీట్ అయిన తర్వాత కొన్ని వాటర్ని అయితే ఈ విధంగా ప్యాన్ పైన వేసుకోవాలండి. ఈ విధంగా వేసుకున్న తర్వాత కాటన్ క్లాత్తో అయితే తుడుచుకోవాలండి. మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న దోశ పిండిని అయితే ఈ విధంగా దోశలుగా వేసుకోవాలండి.
వీడియోలో చూపించిన విధంగానైతే వేసుకోవాలండి. గోల్డెన్ కలర్ వచ్చే వరకు రెండు వైపులా ఆయిల్ వేసుకుంటూ ఈ విధంగా కాల్చుకోవాలండి. ఈ దోశలు అయితే చాలా టేస్టీగా ఉంటాయండి. అప్పటికప్పుడు మనమైతే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. తప్పకుండా ట్రై చేయండి. దోశ పైన ఈ విధంగా ఆయిల్ వేసుకుంటూ రెండు వైపులా ఈవెన్గా కాల్చుకోవాలండి. చూసారు కదా కలర్ ఎంత బాగా వచ్చిందో. ఇలా ప్రిపేర్ చేసుకున్న దోశనైతే ఒక ప్లేట్లోకి తీసుకోవాలండి. సేమ్ అదే విధంగా మిగిలిన దోశలను కూడా వేసుకోవాలండి. చూస్తున్నారు కదా కలర్ అయితే ఎంత బాగా వచ్చాయో. తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చిందని అనుకుంటున్నానండి. Please subscribe my channel. Please support my channel. Thanks for watching video. Bye bye.